Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ చేయబోతున్నానండి. ఇవాళ రెసిపీ ఒక్కసారి టేస్ట్ చేశారంటే అస్సలు విడిచిపెట్టరండి. మరి అంత మంచి హెల్దీ రెసిపీ పేరు చెప్పలేదేంటా అనుకుంటున్నారా? ఇవాళ రెసిపీ పూల్ మఖనాతో ఓ మంచి రెసిపీ చేసుకుందామండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి. 100 రోగాలు తగ్గించే గుణాలు ఈ మక్నాలో ఉంటాయండి. మక్నా అంటే తెలుగులో తామర గింజలండి. ఈ తామర గింజలను మనం తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ మకానా మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్లో ఉంటుందండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ మక్నాని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఈ మక్నాని యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. ఖచ్చితంగా ఇలా వేపుకున్న తరువాత మాత్రమే కర్రీకి ఉపయోగించుకోవాలండి. మనం ఎన్ని రకాలుగా కర్రీస్ చేసుకొని తిన్నా మన నాలుక అనేది రుచి కోరుతూనే ఉంటుంది కదండి. అదేవిధంగా హెల్త్ బెనిఫిట్స్ చూసుకుంటూ ఇలా మనం రుచికరంగా తింటూ హెల్త్కి కూడా ఉపయోగపడేట్టుగా తిన్నామంటే చాలా బాగుంటుంది కదండి. చక్కగా ఇలా పూల్ మక్నాని ఇలా వేపుకోవాలండి. చక్కగా ఇలా ఒక 2 మినిట్స్ పాటు వేపుకొని పక్కన తీసి పెట్టుకొని స్టవ్ పైన మరో కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఈ పూల్ మక్నాతో చేసే కర్రీ మనం రోటీ, చపాతీ, రైస్లోకి చాలా బాగుంటుందండి. మనం బిర్యానీ రైస్లోకి కూడా సైడ్ డిష్గా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి చీలికలు యాడ్ చేసుకోవాలి. కాస్త చిట్లిన తరువాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. మన రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరొక్కసారి ఉల్లిపాయ మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఉల్లిపాయ ఎంత మంచిగా వేపుకుంటే కర్రీ అనేది అంత మంచి రుచి వస్తుందండి. ఖచ్చితంగా ఉల్లిపాయని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి రుచి అంతా మనకి ఉల్లిపాయ వేపుకునే దాంట్లోనే ఉంటుందండి. చక్కగా ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. వంట చేసుకోవటం పెద్ద కష్టమేమీ కాదండి. మనసు పెట్టి మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నామో దానికి సరిపడా మసాలా దినుసులు అనేది యాడ్ చేసుకుంటూ చక్కగా దానిపైన మనసు పెట్టి చేసుకున్నామంటే మంచి రుచితో వస్తుందండి ఏ కర్రీ అయినా అండి. చూడండి, చక్కగా ఉల్లిపాయ అనేది ఇలా వేపుకోవాలి. ఇలా వేగిన తరువాత 3 పెద్ద సైజు టమోటాలు కాస్త కచ్చాబచ్చాగా మిక్సీ పట్టి యాడ్ చేసుకోవాలండి. మరీ ఫైన్ పేస్ట్లా చేసుకోకండి. టమోటా అనేది కాస్త కచ్చాబచ్చాగా మిక్సీ పట్టి యాడ్ చేసుకోండి. చక్కగా ఇప్పుడు మనం వేసిన టమోటా కూడా చక్కగా మగ్గిపోవాలండి. ఈ Phool makhana curry తీసుకోవటం వల్ల హెల్త్కి మంచిదని చెప్పాను కదండి. అందులో భాగంగా మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ పూల్ మక్నా కర్రీని తీసుకుంటే చాలా మంచిదండి.
చూడండి, మనకి ఆయిల్ పైకి వచ్చే వరకు మనం టమోటా కూడా చక్కగా మగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. ఈ పూల్ మక్నా కర్రీలో మనం ఎక్కువగా మసాలా దినుసులు కూడా యాడ్ చేసుకోని అవసరం లేదండి. టేస్ట్ అయితే భలేగా ఉంటుందండి. ఓసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి, అంత మంచి రుచితో ఉంటుంది. మనకి ఆ కర్రీ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఒక 10 వరకు జీడిపప్పు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకి కర్రీకి మంచి రుచి వస్తుందండి జీడిపప్పు పేస్ట్ యాడ్ చేసుకోవటం వల్ల. ఇప్పుడు అలా మిక్సీ పట్టుకున్న జీడిపప్పు పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. మనకి జీడిపప్పు పేస్ట్ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి. చక్కగా జీడిపప్పు పేస్ట్ యాడ్ చేసిన తర్వాత 1 మినిట్ పాటు కలుపుతూ వేపుకున్న తర్వాత ఇప్పుడు మనం వేపి వంచుకున్న పూల్ మక్నాని ఇందులో యాడ్ చేసుకొని ఒక్కసారి మసాలా అంతా పట్టే విధంగా ఒక 1 మినిట్ పాటు వేపుకోవాలండి. నేను ఈ కర్రీలో యాడ్ చేసిన మసాలా అనేది హోమ్ మేడ్ గరం మసాలా అండి. మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, మీరు చూడాలి అంటే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూడండి, చక్కగా పూల్ మక్నా యాడ్ చేసిన తర్వాత 1 మినిట్ పాటు మసాలాలో వేపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది మనకి గ్రేవీ ఎంత కావాలో మనం చేస్తున్న క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకోండి. కసూరి మేతి యాడ్ చేయటం వల్ల మనకి సువాసనతో పాటు రుచి కూడా భలేగా ఉంటుందండి. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటానండి. కసూరి మేతి మీకు అవైలబుల్లో లేదు అనుకుంటే కాస్త కొత్తిమీర అయినా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. 100 రోగాలను నివారించే శక్తి కలిగిన tasty tasty Phool makhana curry ready అయిపోయిందండి. ఈ కర్రీ అనేది చపాతీ, రోటీ, రైస్లోకనే కాదండి, మీరు బిర్యానీ రైస్లో కూడా సైడ్ డిష్గా వేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ పూల్ మక్నా తీసుకోవటం వల్ల చాలా వరకు క్యూర్ అవుతుందండి. అదేవిధంగా ఇప్పటి రోజుల్లో చాలా వరకు చాలామంది వెయిట్ లాస్ అవ్వటానికి ప్రయత్నిస్తుంటారండి. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ పూల్ మక్నా తీసుకోవటం వల్ల మంచి రిజల్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా ఈ పూల్ మక్నా తీసుకోవటానికి ప్రయత్నించండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆరోగ్యంతో పాటు రుచి కూడా కావాలి అంటే ఈ Phool makhana curry తప్పకుండా చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.